Welcome to నేటి తెలంగాణ. రంగారెడ్డి జిల్లా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్‌కు సిట్ విచారణ పేరుతో నోటీసులు జారీ చేయడాన్ని వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ఆదేశాలతో జిల్లాలగూడలోని అంబేద్కర్ విగ్రహం వద్ద బీఆర్ఎస్ నాయకులు మాజీ కార్పొరేటర్ అనిల్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కి సిట్ అధికారులు చట్టవిరుద్ధంగా నోటీసులు జారీ చేశారని, ఇది రాజకీయ కక్ష సాధింపు చర్య అని నిరసన తెలియజేస్తూ నల్ల కండువాలు ధరించి నినాదాలు చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేసి తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ ఆందోళన కార్యక్రమంలో పార్టీకి చెందిన ముఖ్య నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
జాతిపిత, అరవై ఏళ్ల కల నిజం చేసినటువంటి ఉద్యమకారుడు, తెలంగాణ రాష్ట్ర సాధకుడు కేసీఆర్ గారు పైన ఒక మామూలు ఒక ఎక్కడ అభియోగం కూడా లేనటువంటి, ఎవరు మరి దాని మీద కంప్లైంట్ కూడా చేయనటువంటి ఫోన్ ట్యాపింగ్ సిట్ విచారణకు పిలవడం అనేది తెలంగాణ ప్రజానికాలందరినీ కూడా కించపరిచిన విధంగా భావిస్తూ, ఈరోజు భారత రాజ్యాంగాన్ని నిర్మించిన బిఆర్ అంబేద్కర్ గారి మరి చట్టబద్ధమైనటువంటి ఈ యొక్క మన ఆర్టికల్స్ అన్నిటిని కూడా కుంగలో దొక్కుతూ ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు నిరంకుశంగా ఈ యొక్క పాలన చేస్తా ఉన్నారు. ఒక పెద్ద మనిషి, ఆయన ఆరోగ్యరీత్యా కూడా ఉన్నది కూడా చూడకుండా ఇలాంటి వివక్షకు గురి చేయడం, ఇలాంటి ప్రతీకార చర్యలకు పూనుకోవడం ఈ యొక్క రేవంత్ రెడ్డి సీఎం గారికి, తెలంగాణ సీఎం గారికి తగదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంతకుముందు కూడా కక్షసాధింపు చర్యలో భాగంగా మరి సింగరేణి బొగ్గు గనుల స్కామ్ ని పక్కతో పట్టియాలని చెప్పి మరి కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, సంతోష్ రావు గారిని, ఈరోజు చూసుకుంటే గౌరవ కేసీఆర్ గారిని కూడా మరి విచారించి ప్రజలందరినీ కూడా పక్కతో పట్టించి మరి వాళ్ళు చేసుకున్న పనులు వాళ్ళు చేసుకొని పోతున్నారు. నేను ఒక్కటే చెబుతున్నా, మీరు పోటీ పడదలుచుకుంటే అభివృద్ధిలో పోటీ పడండి. కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి పథకాలకు ధీటుగా మీరు కూడా చేయండి. ఆరు గ్యారంటీలు ఎక్కడ పోయినాయని చెప్పి ఈ రోజు ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు ఇవన్నీ కూడా ప్రజలు ఎక్కడ ప్రశ్నిస్తారు? రేపు జరగబోయే మున్సిపాలిటీ నగరపాలక సంస్థ ఎన్నికల్లో అడుగుతారని చెప్పి మీరు పక్కతో పట్టించి మధ్యలో పెట్టి ప్రజలందరినీ కూడా మరొక్కసారి మరి మోసం చేయడానికి మీరు ముందుకు రావడానికి యొక్క కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. ఇది తగదని చెప్పి మేము మీరు ఈ ఈ సందర్భంగా మరి ఈ ధర్నా మన నిరసన చేపడతా.